Welcome to V V B nine news channel. N T R జిల్లా గౌరవరం జ్యోతిర్మయి విద్యానికేతన్లో పేరెంట్ టీచర్ మీటింగ్ ఒక సువర్ణ అధ్యాయం అని కరస్పాండెంట్ సెక్రటరీ వల్లాపురపు వెంకటబాబు అన్నారు. జగ్గయ్యపేట మండలంలోని గౌరవరం గ్రామంలో నడపబడుతున్న జ్యోతిర్మయి విద్యానికేతనందు mega parent teacher meeting two point జీరోలో భాగంగా జ్యోతిర్మయి విద్యానికేతన్ school correspondent and secretary Vallapurapu Venkatababu పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటబాబు మాట్లాడుతూ, కేవలం పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహించబడడం చాలా ఆనందంగా ఉందని, ఇలాంటి పేరెంట్ టీచర్ మీటింగ్లు పిల్లల చదువులకు, వాళ్ళ నడవడికకు ఒక అద్భుతమైన అవకాశమని వెంకటబాబు తెలియజేశారు. దాదాపు ప్రతి పిల్లవాడు పాఠశాలలోనే ఎక్కువ సమయం గడుపుతాడని, పిల్లల నడవడిక, బిహేవియర్ వారి తల్లిదండ్రుల కన్నా టీచర్స్కి ఎక్కువ తెలుస్తుందని, ఇలాంటి మీటింగ్ల ద్వారా విద్యార్థుల క్రమశిక్షణ, వారి ఆరోగ్యం, వారి చదువులు తదుపరి అంశాలపై పేరెంట్ టీచర్ సమన్వయంతో ముందుకెళ్లే అవకాశం ఉందని, ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్న విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. కొందరు తల్లిదండ్రులు మాట్లాడుతూ, అక్షరం ముక్క రాకుండా పిల్లలు ఇబ్బంది పడుతున్న రోజుల్లో జ్యోతిర్మయిలో చేర్పించడం వల్ల ఈ రోజు నా పిల్లలు అనర్గళంగా మూడు భాషల్లో మాట్లాడుతున్నారని కోట రాజేశ్వరి అనే పేరెంట్ తెలియజేయడం ఆనందంగా ఉందని వారన్నారు. పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడుతూ, మన దేశం ఎప్పటి నుంచో అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉందని, నా దేశం అభివృద్ధి చెందిందని గర్వంగా చెప్పుకునే రోజు చాలా త్వరలోనే రాబోతుందని, ఆ రోజు రావాలంటే మీరందరూ ఉన్నత చదువులు చదువుకొని మన తల్లిదండ్రులకి, గురువులకు, మన దేశానికి మంచి పేరు తీసుకొచ్చేలా క్రమశిక్షణతో ఎదగాలని, ఉద్యోగాలు సాధించడానికి తిరిగే రోజుల నుంచి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి మీరు ఎదగాలని, దానికి ఎలాంటి ప్రోగ్రామ్స్ ఉపయోగపడతాయని వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఉన్నత చదువులు చదువుకోవడానికి ఇలాంటి తల్లిదండ్రుల సమావేశాలు బాగా ఉపయోగపడతాయని డైరెక్టర్ పి సాంబశివ జోషి అన్నారు. ఈ కార్యక్రమంలో దాత జిడుగు శ్రీనివాసరావు, హెడ్ మిస్ట్రెస్ వల్లాపరపు సులోచన రాణి, డైరెక్టర్ వల్లాపురపు సాంబశివ జోషి, టీచర్స్ విజయరాణి, సంధ్య, పూజిత, సౌజన్య, తేరోజమ్మ, సాయి గోపాల్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Bore. Okay, good.
This is A T M. దీంట్లో ఏటీఎం కార్డు పెడితే డబ్బులు వస్తాయి. నెంబర్ నొక్కు. ఓకే, నొక్కు. తీసుకో డబ్బులు.
Sad, funny, shock, angry, కోపం, బోర్.
ఆడ ఏడమని లేదాడ.
Sad, sad expression, expression, where is expression?
Mic తీసుకోండి మేడం, లేకపోతే.
Next, funny, shock. నుంచి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదములు.
నేను చెప్పేది ఏంటంటే, చిన్నపిల్లలైనా ఎవరైనా సరే మేము హోంవర్క్ ఇస్తున్నామండి. కానీ మీరు పేరెంట్స్ ఇంటికి వెళ్ళిన దగ్గర డైరీస్ చూసి, డైరీస్ అయినా ఎవరు చేయట్లేదు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ డైరీస్ ఒకసారి చెక్ చేసి, వాళ్ళ నోట్ బుక్స్ అన్నీ చెక్ చేసి, డైరీస్ అని కంపల్సరీగా మెన్షన్ చేయండి. అలా.
చాలండి, వాళ్ళు ఏం చదువుతున్నారు, ఏం వర్క్ రాస్తున్నారు చూస్తే చాలు. అలాగే పేరెంట్స్కి ఒక విజ్ఞప్తి, చిన్నపిల్లలతో మాత్రం ఎవరు వాళ్ళతోనే హోంవర్క్ చేపించండి, పేరెంట్స్ ఎవరు హోంవర్క్ చేయొద్దు. అలాగే పిల్లల్ని కంపేర్ చేయొద్దండి, పక్క వాళ్ళతో కంపేర్ చేయొద్దు. Thank you అండి.
దీంట్లో ఫస్ట్ నీళ్లు పోసి దాంట్లో ఈనో
తప్పుకోండి తప్పుకోండి. తీసుకోపోదు, అయిపోయిందిరా.
కుంకుమ పోయాలి. ఇప్పుడు దీంట్లో కుంకుమ యాడ్ చేయాలి. ఇప్పుడు దీంట్లో
ఆయమ్మా ఆయమ్మా నువ్వు అది పట్టుకో, నువ్వు ఆ ప్లేట్ పట్టుకో, మేడం గారు.
మిక్సీ మిక్సీ మిక్సీ. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు దీంట్లో ఈనో పోస్తే ఇది పొంగిద్ది.
సుదీప్, అరే సుధీర్
పొంగింది.
రేపటితో ముప్పై ఏడవ సంవత్సరంలోకి అడుగుడుతుంది. ఇంతకాలం ఈ ముప్పై ఏడు సంవత్సరాలు మన విద్యా సంస్థని ప్రోత్సహిస్తూ మా అందరికీ మీరు ఎన్నుదండగా ఉన్నందుకు మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వక నమస్సుమాన్ని తెలుపుకుంటూ, ఈ పోటీ వ్యవస్థలో ఏ తల్లిదండ్రులైతే మమ్మల్ని నమ్మి ఈ పాఠశాలలో మాకు పిల్లలకి విద్య వస్తుందని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ మరొక్కసారి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఈ మంచితనం, ఈ చొరవను మీరు అందిస్తారని మీకుగా మేము అవునమ్మా, thanks రా. Right, all the best, all the best.
This is a water.
రండి, లోనకి రండి. అరే సీను, చేసి ఇక్కడ ఏమో
Add the one one spoon salt.
అక్కడే అక్కడే అక్కడే
This is a salt water.
రండి, లోనకి రండి.
This is a normal water.
లైన్లో లైన్లో
మన సింక్ అంటే కాలుతుంది. నార్మల్ వాటర్లో వేస్తే ఇది తేలుతుంది,
ఆమె పూలు.
సాల్ట్ వాటర్లో వేస్తే ఇది మునుగుతుంది.
ఒక పేరెంట్స్ వచ్చారు మేడం, విజయ మేడం, పేరెంట్స్ వచ్చారు, కూర్చోబెట్టండి. వాళ్ళ పాపను రమ్మనండి. ఆయమ్మ అగైన్ స్టార్ట్. ఇప్పుడు మీ పిల్లలకి పూలు చల్లండి, పూలు చల్లి ఆశీర్వదించండి. మీ అందరూ కూడా మీ అమ్మా నాన్న దండం పెట్టండి రా. అందరూ కూడా వంగండి, ఎవరు పైకి రామాకండి, దండం పెట్టి ఉండాలా.